తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతదేశం నుంచి ప్రత్యేకత ఏంటంటే గోరటి వెంకన్న గారు వారి పాట, వారి మాట ఇక్కడ ఎంతో మంది 10,000 మంది దాకా వాళ్ళని అలరించడం జరిగింది. మీ మాటలో చెప్పండి, ఈ రోజు డాలస్ లో మీకు ఎలా అనిపిస్తుంది? మిమ్మల్ని ఆల్రెడీ ఒక 10 ఏళ్ల క్రితం మీరు రావడం జరిగింది, తర్వాత మధ్యలో కూడా వచ్చారు. కానీ ఈ రోజు జరిగిన ఈవెంట్ గురించి మీ మాటలు.
ఈ డల్లాస్ చాలాసార్లు వచ్చిన తోటకూర ప్రసాద్ గారు తెలంగాణ బతుకమ్మ పండుగ. అయితే ఇవాళ జరిగిన మీటింగ్ ఎప్పుడు జరగలే. మళ్ళీ ఇదొక తెలుగు వాళ్లకు ప్రధానమైన హైదరాబాదు, అమరావతి, డల్లాసు అనుకోయిగా.
కానీ మీరు తెచ్చిన ఊపుతో జనాలందరి మీరు పాడిన పాటలకి ఎంతో మెస్మరైజ్ అయ్యారు. మీరు ఈవెన్ ఇప్పటికీ కూడా ఆ ఊపు, ఆ ఉత్సాహం మీలో ఎప్పుడు తగ్గలేదు. కానీ మీరు ఆ జనాల్ని కూడా అంత ఉత్సాహపరిచారు. మీకు ఆ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది?
ఏ చిన్నప్పటి నుంచి ఆడేది మంది అంత మన ఊరోళ్ళు, మన ప్రాంతం వాళ్ళు. ఇంత దూరం వచ్చి పాడమన్నప్పుడు జర ఒక పాట పాడితే అయిపోయాక మన సొమ్ము ఏం పోతుంది. కవిత్వం పాటలు రాసుకుంటాం. మా పాటలు వేరే వాళ్ళు పాడతారు. మంగిలి ఆయన, చౌరస్తరాము, మా గొప్ప బాలు గారు వందే మాతరం పాడొచ్చు. కానీ వీళ్ళ మందులో వచ్చే పాట పాడితే మనం ఏం పోతుంది, సంతోషపడతారు.
ప్రత్యేకంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలకు మీరు చెప్పే మాట ఏంటి ఫైనల్ గా?
తెలంగాణకు మంచి లక్షణం ఉంది. ఆధిపత్యాన్ని, అన్యాయాన్ని ఎప్పుడు అంగీకరించదు. నువ్వు బతకాలే, ఇతరుల బతకాలి. వారి తెలంగాణ కల్చరు సాంస్కృతికంగా ఔన్నత్యమైన సంస్కృతి, జైన బౌద్ధాలు వెలసిన సహన సంస్కృతి. కనుకనే ఉద్యమం ఎంత జరిగినా మనుషులను మన యాసలలో తేడా ఉన్న భాష ఒకటే, రెండు ముక్కలనే తెలుగు జాతి ఆత్మ ఒకటే. కనుక తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా ఆధిపత్యాలను ధిక్కరిస్తారు, కానీ అవస్థలో ఉన్న వాళ్లకు చేయూతనిస్తారు. అది కాపాడుకోవాలి.
Thank you very much sir.